విశాఖ భీమిలి నియోజకవర్గంలో భారతరత్న స్వర్గీయ కర్పూరి ఠాకూర్ జయంతిని బీజేపీ శ్రేణులు ఘనంగా నిర్వహించి ఆయనకు నివాళులు అర్పించారు. జిల్లా అధ్యక్షులు రోనంకి విజయచంద్రుడు ఆధ్వర్యంలో జరిగిన కార్యక్రమంలో నేతలు చిత్రపటానికి పూలమాలలు వేసి స్మరించుకున్నారు. ఈ సందర్భంగా ఓబీసీ మోర్చా ఉప అధ్యక్షులు వర్షం వెంకట్ మాట్లాడుతూ కర్పూరి ఠాకూర్ చేసిన సమాజ సేవలను నేటి యువత స్ఫూర్తిగా తీసుకోవాలని పిలుపునిచ్చారు. కార్యక్రమంలో పలువురు బీజేపీ నేతలు పాల్గొన్నారు.
ఎవరున్నారంటే ఠాగూర్ గారు. అలాగే మన కులాలకు సంబంధించి అంటే మన బలుగు బలహీన వర్గాలకు సంబంధించిన వ్యక్తి కనుక మనం అందరం కూడా ఈ రోజు మనం అతనికి స్మరించుకోవడం రావడం, మనకి అవకాశం రావడం కూడా నిజంగా మనం అదృష్టంగా భావించాలి. ఎందుకంటే మనం ఈ రాజకీయ పార్టీలో ఉన్నప్పటికీ అన్ని పార్టీలు ఇలా చేయవు. ఎందుకంటే ఈ మనము బీజేపీలో ఉండడం వలన ఇది మనకు ఒక ఓబీసీలో ఉన్నందున మనకి ఇలాంటి ఆదర్శ పురుషులు మనం స్మరించుకోవడానికి అప్పుడప్పుడు పఠించడము, వాళ్ళ గురించి తెలుసుకోవడము మనకు జరుగుతుంది. అంటే మన బీజేపీ ఇలాంటి సంస్కృతిని ప్రోత్సహిస్తుంది. అందుకు బీజేపీ అన్ని కులాల్లో కూడా మనము అట్టడుగు ఉన్న కులాల్లో కూడా మనం ముందుకు తీసుకుని రావడానికి మన నరేంద్ర మోడీ గారు మనకి వెన్నుండి తోడుండి చేస్తున్నారు కనుక మనము మన పార్టీ విధానాలు ప్రజల్లో తీసుకెళ్తూ మనం కూడా నాయకుడిగా ఎదిగి ఫిబ్రవరి 17, 1988లో మరణించారు. మన కొరకు చాలా అంటే బడుగు బలహీన వర్గాలకి పాటుపడిన వ్యక్తి ఎవరున్నారు?